అందరికీ welcome back to Srikrishna vlogs. This is Siri. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇది రెండో వారం కదా, మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేశారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే హిట్ చేసి హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. సో ఇది కొత్తగా వచ్చిన ఆప్షన్ అనమాట, హైప్ అనేది. మీరు వీడియోని హైప్ చేస్తే నాకు హెల్ప్ అవుతుంది, అలాగే మన వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటి అంటే శ్రావణ మాసం కదా, శుక్రవారము. సో శుక్రవారం రోజు ఏం చేస్తాము, పూజలు చేసుకుంటాము. ఈరోజు సెకండ్ వారం పూజ ఎలా చేస్తాను అనేది ఈరోజు వీడియో అనమాట. ఇంకా పూజ కోసం అయితే సామాన్లన్నీ తెచ్చుకున్నాను. ఈరోజు మార్నింగ్ బజార్కి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది పూజ కూడా. చూస్తున్నారా, ఇంకా ఏం చేయలేదు, ప్రసాదం చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా ఉన్నానన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, కటాలికేలా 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 అని చెప్పేసి మీ తల తినేస్తున్నాను కదా. కటాలికేలా అంటే ఏంటి అంటే అమృతపాణి కాయలు అనమాట, అరటికాయలు. సో ఈరోజు బజార్కి వెళ్ళాను కదా, ఇంకా డజన్ వచ్చేసి ఎయిటీ రూపీస్ తీసుకున్నారు. ఇవన్నీ కలిసి హండ్రెడ్ రూపీస్ అనమాట. పదిహేను కాయలు అయితే ఉన్నాయి. వెస్ట్ బెంగాల్లో వానల వల్ల అయితే అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఈవెన్ కూరగాయలు కూడా బీభత్సమైన రేట్లు అనమాట. ఎంత కాస్ట్ ఉన్నాయంటే ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ పైనే ఉన్నాయి. ఇంకా టమాటాలు పట్టుకుంటే ఎయిటీ రూపీస్, అలాగే బెండకాయలు పట్టుకుంటే సెవెంటీ, ఇంకా బెం అలాగే దొండకాయలు పట్టుకుంటే సెవెంటీ, ప్రతిదీ సెవెంటీ, అలాగే ఫిఫ్టీ కంటే తక్కువ ఏది లేదనమాట. ఇంకా బంతిపూలు తీసుకొచ్చాను. ఈ వెస్ట్ బెంగాల్లో అర్థం కాని విషయం ఏంటి అంటే ప్రతిరోజు ప్రతిరోజు ఈ బంతిపూలు అయితే దొరుకుతాయి అన్నమాట మాల్లో. నువ్వేం తెచ్చుకున్నావు చెప్పు?
ఇంకొంచెం చూపిస్తా.
సో మా వాడు బజార్ నుంచి బెలూన్స్ తెచ్చుకున్నాడు, అవి మీతో కూడా షేర్ చేస్తున్నాడు అనమాట. వాడి హ్యాపీనెస్ అంటే మన సబ్స్క్రైబర్తో షేర్ చేసుకోవడం వాళ్ళకి హ్యాపీ. ఇదిగోండి మీకు కూడా చూస్తున్నాడు చూడండి. ఓ చాలా ఉన్నాయి నాని అన్న కొడిగు.
ఓకే.
ఇంక ఈరోజు అయితే నేను రెడీ అయిపోయాను, పూజ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారుగా ఈరోజు నా డ్రెస్ చాలా బాగుంది, ఫ్రాక్ టైప్ అనమాట. ఎల్లో కలర్ అలాగే గ్రీన్ రెడ్ కాంబినేషన్తో వచ్చింది. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. ఇదిగోండి బాగుంది కదా. ఈరోజు శ్రావణ మాసం కదా, శుక్రవారం. ఇంకా శారీ కట్టుకుందాము అంటే నేను బజార్ నుంచి వచ్చేసరికి పదకొండు అయిపోయిందనమాట. ఇంకేం కట్టుకుంటాంలే, మళ్ళీ శారీ కట్టుకునేసరికి ఇంకొక గంట పట్టిద్ది అని చెప్పేసి శారీ అయితే కట్టుకోలేదు, డ్రెస్సే వేసుకున్నా. ఇది కూడా కొత్తదే. ఇంకా దేవుడి ప్రసాదంగా అయితే ఈరోజు పాయసం చేద్దాం అనుకుంటున్నాను, అందుకే పాలు అన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. అలాగే చాలా రోజులు అయిపోయింది బావగారు ఊరికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి కూడా పలావు ఇలాంటివి ఏం చేయలేదనమాట. ఈరోజు త్వరగా అయిపోద్దులే, టైం కూడా లేదు అని చెప్పేసి పలావు కూడా ప్రిపేర్ చేస్తున్నా. ఇదిగోండి అన్నీ కటింగ్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇంకా వీడియో తీసుకుందాంలే అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నా, ఇక్కడ స్కిప్ చేయొద్దు మరి.
ఇంక ఈరోజు దేవుడి ప్రసాదంగా అయితే మకానా పాయసం అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకే గ్యాస్ పైన ఒక గిన్నె అయితే పెట్టాను. ఇది స్టీల్ గిన్నె. ఎక్కువగాని హీట్ చేసాము అంటే కింద మాడిపోద్ది. చూస్తున్నారు కదా, నెయ్యి అయితే ఎంత వేసినా కానీ అదైతే రావట్లేదు, గడ్డగట్టిపోయింది. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో రోజు వానలు పడుతున్నాయి. ఇంక ఈ గిన్నె అక్కడ మాడిపోద్దాం అని చెప్పేసి స్టీల్ గిన్నె కదా ఆపేసాను అనమాట గ్యాస్. సరే కొంచెం లైట్గా హీట్ పెట్టేసి ఇంకా మకానా అయితే వేసేసి ఇలా ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. మకానా తినడం వల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదా, బోన్స్కి కానీ అలాగే బ్రెయిన్కి కానీ, అలాగే న్యాచురల్ ఫుడ్ కాబట్టి నేనైతే ఈ మకానా పాయసం చేద్దాంలే అని చెప్పేసి ఇక్కడ ఫ్రై అయితే చేసుకుంటున్నాను.
ఇంకా పిల్లలకి కూడా చాలా హెల్దీ కదా అని చెప్పేసి
అదే కాక మా పెద్దోడికి కీర్ అంటే చాలా ఇష్టం. డైలీ ఒకే రకంగా కీర్ చేసి పెట్టినా వాడికి ఇష్టం ఉండదు కదా, సో వాడికి ఇంట్రెస్ట్గా ఉంటుంది, దేవుడికి ప్రసాదంగా కూడా అవుతుందిలే అని చెప్పేసి ఈరోజు మకానా పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈరోజు ఈ వీడియోలో రెండు రెసిపీస్ చూపిస్తాను మీకు. ఒకటి మకానా పాయసం ఒకటి, ఇంకోటి వచ్చేసి పలావు, వెజిటేబుల్ పలావు. మీ అందరికీ తెలిసిందే, కాకపోతే నా స్టైల్లో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, గ్యాస్ పైన ఉంది కదా, వేడయ్యేసరికి పొగలు వస్తూ ఉన్నాయి. ఇంకా అదే గిన్నెలో కొంచెం నెయ్యి ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ సేమియాలు కూడా వేయించుకుంటున్నాను.
స్టీల్ గిన్నె అయ్యేసరికి ఇంకా
నిన్ననే క్యాంటీన్లో తీసుకొచ్చారనమాట. అంటే ఫ్రై చేసినవి దొరుకుతాయి, అలా అని నార్మల్ కూడా దొరుకుతాయి. నేనైతే నార్మల్గా తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే మనం ఫ్రై చేసుకుంటే గీలో ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్ కదా, అందుకని నేను నార్మల్గా తెచ్చుకుంటాను ఎప్పుడు వెళ్ళినా కానీ. దాంట్లోనే కొన్ని మకాన్ అయితే ఉండిపోయాయి అనమాట, నేను సరిగా తీయలేదు. ఇంకొక నాలుగైదు అలానే ఉండేసరికి సర్లే ఏం కాదులని వదిలేసాను అనమాట. ఇలా వేయించుకున్న తర్వాత నేను మళ్ళీ ఏం సపరేట్ చేయట్లేదు, దీంట్లోనే కొంచెం షుగరు అలాగే వాటరు అన్నీ వేసేసుకుంటున్నాను.
నేను చూస్తున్నారు కదా,
ఎప్పుడైనా సరే దేవుడికి ప్రసాదం చేయాలి అనుకుంటే ఇదే పద్ధతిని యూజ్ చేస్తానమాట. ఇలా చేయడం వల్ల గిన్నెలు తక్కువ పడతాయి, మనం తోముకునే బాధ అయితే తప్పిద్ది. ఒకటిన్నర గ్లాస్ అయితే వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మకానే ఉడకాలి, అలాగే పాయస పాయసంలో సేమియాలు కూడా ఉడకాలి కదా, అందుకని ఒకటిన్నర గ్లాస్ వేసుకొని దాంట్లోనే చక్కెర కూడా వేసుకుంటున్నాను. మీకు తీపి ఎంత తింటారు అనుకుంటే అంతైతే వేసుకోండి, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు. నేనైతే ఒక ఐదారు స్పూన్లు అయితే వేసుకుంటున్నా నేను చేసిన క్వాంటిటీకి మాత్రమే.
మీరు
తీపి ఎక్కువ తింటారు అనుకుంటే ఇంకొక స్పూన్ వేసుకోండి, ఏం పర్లేదు, మనకి ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు అనమాట. ఇంకా మా పిల్లలు మీడియంగా తింటారు, అందుకే మేము ఒక ఆరు స్పూన్లు అయితే వేసుకున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత సేమ్యాన్ని కలపకుండా వదిలేశారు అంటే అన్నీ అతుక్కుపోయి గడ్డలాగా అయిపోద్ది. ఒకసారి కలుపుకోండి, అప్పుడే సేమ్యాలన్నీ విడిపోయి త్వరగా ఉడికిపోతాయి.
మనకి సేమియాలు
ఇలా తెరిలిన తర్వాత పాలైతే వేస్తున్నాను. నేను ఎక్కువగానే పాలు వేస్తా, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, ఇంకా మా కోసమే కాబట్టి కొంచెం పాలు ఎక్కువగానే వేసి కీరైతే చేస్తానన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలుపుకుంటే మీకు మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా రెండు యాలకులు అయితే ఇలా వేసుకోవడం వల్ల మనకి కీర్ స్మెల్ కానీ అలాగే ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది.
దంచుకొని
ఇలా పొంగిన తర్వాత ఒకసారి తిప్పేసుకొని మూత అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే తాపకి ఉడుకుతా మనం ప్లేట్ తీసాము అంటే స్మెల్ అంతా పోద్దనమాట. ఇంకా పలావ్ చేసేద్దాం వచ్చేయండి. ప్లేట్లో కనిపిస్తున్నాయి కదా బిర్యానీ మసాలా, జీలకర్ర, మిరియాలు, చెక్క మొగ్గ, అనాస పువ్వు, స్టార్ పువ్వు, అలాగే బిర్యానీ ఆకు, మిరియాలు అవన్నీ వేసేసుకొని కొంచెం అయితే నెయ్యి వేసేస్తున్నాను. ఎందుకంటే ఈ నెయ్యి కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న నెయ్యి కదా. నేను ఎప్పుడు తెచ్చినా కానీ అమ్మ దగ్గర నుంచే తెచ్చుకుంటాను. అమ్మ అయితే ఒక అర కేజీ అలా కేజీ ఇచ్చిద్ది అనమాట. ఇంక ఈసారి పోయాను కదా, అప్పుడైతే ఒక ముక్కాలు కేజీ దాకా నాకు నెయ్యి అయితే ఇచ్చిందనమాట. ఈ నెయ్యి అంతసేపు వేసినా అస్సలు పడనే పడట్లేదు.
అలాగే
ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకున్నాను. ఈ పలావ్లోకి మిల్ మేకర్ కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నా. స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన బంగాళదుంపలు, అలాగే ప్యాజ్ అంటే ఆనియన్ అండి, మళ్ళీ మర్చిపోతారేమో, రెండు టమాటాలు, ఇంకా పచ్చిమిరపకాయలు, క్యారెట్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట.
బంగాళదుంప
అవన్నీ వేసేస్తున్నాను. ఎందుకంటే వన్ బై వన్ వేసినా కానీ అన్నీ వేసినా కానీ ఇప్పుడు కొంచెం పచ్చివే కదా, అన్నీ వేసి ఒకేసారి మనం ఫ్రై చేసుకున్నా ఏం కాదు. నేనైతే అన్నీ వేసేసుకుని ఒకేసారి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే ఒకసారి ఆనియన్స్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని అలా చేస్తూ ఉంటారు. కాకపోతే నాకు టైం లేదు కాబట్టి అన్నీ ఒకేసారి వేసేసుకొని ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఆనియన్స్ ఎంతసేపు ఉడుకుతాయిలేండి, పై ఫ్రై అవ్వడానికి ఒక టూ మినిట్స్ ఇలా పడతాయి అనమాట. నేను ఇలా అన్నీ వేసేసుకొని ఒకేసారి, అంటే టైం వేస్ట్ కాకుండా చేస్తున్నాను అనమాట. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత లైట్గా ఫ్రై అవుతాయి. అప్పుడైతే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, ఎందుకంటే ఇంకా త్వరగా ఫ్రై అవుతాయి అనమాట. ఇంట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది అప్పటికప్పుడు మా నాని అయితే దంచిచ్చాడనమాట. వాడి చేతికి నేను అల్లం పొక్కు తీసి ఇస్తే ఇంకా వాడైతే దంచి నా చేతికి అయితే ఇచ్చాడు, ఉదరా బదరా దంచాడు. ఇంకా నేను మిగతాది మెత్తగా అయితే నేను దంచుకున్నాను అనమాట. ఇంకా అప్పుడే కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసేస్తున్నాను. రెండు సమానంగా తీసుకున్నాను అనమాట. ఇవి ఇప్పుడు వేసుకోవడం వల్ల ఫ్రై అయ్యి పలావ్ అనేది టేస్ట్ బాగుంటుంది, అందుకే ఇలా వేస్తున్నాను. సో అన్నీ వేసేసి ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ కింద మనకి ఆలు అవన్నీ ఫ్రై అయిపోయాయి కదా, ఇంకా కొత్తిమీర అలాగే మనం పుదీనా వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అలా వేసుకున్నా. కొంచెం పెరుగు యాడ్ చేస్తున్నాను, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి. కొంతమంది అయితే పలావ్లో పెరుగు అవన్నీ యాడ్ చేయకూడదు అంటూ ఉంటారు, హెల్త్కి మంచిది కాదు అని చెప్పేసి. నేనైతే వేస్తాను, అందుకే వేసి మీకు కూడా చూపించాను అనమాట. ఇంకా ముందుగానే మనం మిల్ మేకరు అవన్నీ వాటర్లో నానేసి పెట్టాం కదా మిల్ మేకర్ని, అవి కూడా మనం చేతో ఇలా డ్రై చేసేసుకుని ఇంకా వెజిటేబుల్స్ అయితే వేసుకుని మొత్తం ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలన్నమాట. కింద అడుగంటిద్ది, ఎక్కడ మీరు స్కిప్ చేయొద్దు.
మధ్యలో ఒక
రెండు మూడు సార్లు అయినా కలుపుకోండి, ఎందుకంటే మాడిపోయింది అంటే టేస్ట్ వేరేలాగా ఉంటుంది, అందుకే చెప్తున్నాను. ఇలా అన్నీ ఫ్రై అయిపోయాయి కదా మనకి వెజిటేబుల్స్ అన్నీ. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోండి, ఏం పర్లేదు. ఇంకా ఈరోజు నేను బాస్మతి రైస్తో పలావ్ చేస్తున్నాను కదా, ఒక గ్లాస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. అది తలగొట్టి తీసుకున్నాను అనమాట. ఒక పది నిమిషాల ముందే నానబెట్టుకున్నానులేండి. ఇంకా రెండుసార్లు కడుక్కొని వెజిటేబుల్ బాండిల్లో అయితే వేసేసుకుందాము.
ఫ్రై అయిన
ఇలా చేయడం వల్ల బియ్యంలో ఉన్న వాటర్ కంటెంట్ అనేది మనకి ఫ్రై అయిపోద్ది అనమాట. బియ్యం కూడా మనకి కొంచెం లైట్గా ఫ్రై అయ్యి పలావ్ చేసుకున్నప్పుడు పొడులు పొడులుగా వస్తుంది అనమాట, కొంచెం బాగుంటుంది, అందుకే ఇలా ట్రై చేస్తున్నాను. సో చూపిస్తున్నాను కదా, అంతా కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మనకి ఎక్కడ ఫ్లేవర్ అనేది పోకుండా బియ్యానికి మొత్తం పట్టిద్ది అనమాట. సో నేను ఇప్పుడు ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. అది ఒక స్పూన్ నిండా వేసాను, ఎందుకంటే ముందు మనం వెజిటేబుల్స్ వేసుకున్నాం కదా, అప్పుడు లైట్గా వేసుకున్నాను. అందుకే నేను ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకున్నాను అనమాట. మొత్తం మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము, ఎందుకంటే సాల్ట్ పట్టాలి కదా. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి డక్కన్ అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే వాటర్ ఏమన్నా ఉంటే ఇనికిపోతాయి అనమాట. మనం పాయసం చేసాం కదా, దాన్ని అయితే ఒక్కసారి కదిలిద్దాము, చూద్దాం రండి ఎలా ఉందో ఏంటో. మరి ఇప్పుడైతే ఉడికిపోయి ఉంటుంది, ఇందాక నుంచి ఏం కదిలిలేదు నేను, జస్ట్ మూతంతా పెట్టేయకుండా లైట్గా అట్లా వదిలేసి ఆమెను పెట్టున్నాను అనమాట. ఎందుకంటే పాలు కదా పొంగిపోతాయి. ఇంకా నేను చూస్తే అంతా ఉడికిపోయింది మెత్తగా. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. టేస్ట్ అయితే చూడట్లేదండి, ఎందుకంటే దేవుడికి పెట్టాలి కదా నైవేద్యము, అందుకే నేను ఇక్కడ తీపి సరిపోయిందా లేదా అని అయితే చూసుకోలేదు.
దేవుడి ప్రసాదం అయితే
రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ప్రసాదం ఎలా వచ్చిందో లేదో చూద్దాం రండి. వాటర్ అంతా ఇనికిపోయినాయి. ఇప్పుడు మనము ఒక గ్లాస్కి రెండు గ్లాసులు బియ్యం అయితే వేసేసుకుందాము. ఇందాక చూపించాను కదా నేను తలగొట్టి వేసుకున్నాను అని చెప్పాను, అందుకే ఇక్కడ వాటర్ కూడా అలానే తీసుకుంటున్నాను. ఇక్కడ రెండు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. మీరు ఎక్కువ వేసుకున్నారు అంటే మళ్ళీ ఎక్కువగా ఉడికిపోయి బాగోదు పలావు తినేటప్పుడు, ఎందుకంటే బాస్మతి రైస్ కదా సంగటి అయిపోద్ది ఊరికనే. ఇంకా రెండు గ్లాసులు అంటే రెండే గ్లాసులు వేసుకున్నా. ఒకవేళ మీకు ఉడకలేదు అంటే కొంచెం వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో నేనైతే ఇక్కడ టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉంది ఏంటి, ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పేసి, కారం ఎలా ఉంది అని. సో నాకు ఉప్పు అయితే మంచిగా సరిపోయింది, కరెక్ట్గా వేసాను అనమాట. కారం కూడా పర్లేదు, మీడియంగా ఉంది. చిన్నపిల్లలు నేను కదా తినేది, అందుకని నార్మల్గా ఉంటే చాలు అని చెప్పేసి లైట్గా మసాలా వేసుకున్నాను అనమాట.
వాటర్ పోసిన
తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకున్నాము అంటే మనకి పలావ్ రెడీ అయిపోద్ది అనమాట. చూపిస్తున్నాను కదా, కొత్తిమీర వేసేసుకోవడమే, మంచిగా వచ్చేసింది పలావు. అంతలోపు మా ఓన్ని స్కూల్ నుంచి కూడా తీసుకొచ్చేసాను. ఇంకా లాస్ట్గా అయితే ఏమేం చేశానో చూపిస్తా. పలావ్ చేసేసాను, అలాగే దేవుడికి ప్రసాదం కూడా అయిపోయింది, పాయసము, ఇంకా పెరుగు చట్నీ ఉండాలి కదా, అందుకే పెరుగు చట్నీ కూడా చేశాను అనమాట. ఇంకా దేవుడికి ఒక సైడ్ పలావ్ అవుతూ ఉంటే నేనైతే డెకరేషన్ కూడా ముందే చేసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే టైం అయిపోయింది కదా అని చెప్పేసి. మా ఓన్ని స్కూల్ నుంచి తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా వాడు స్నానం చేసేసాడు, అందుకే పిల్లలతో పాటు చేద్దాంలే అని చెప్పేసి కొంచెం లేట్ అయినా పర్లేదు మా ఓడుంటే బాగుంటుందిలే అని చెప్పేసి ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నాతో పాటు మా పిల్లలు కూడా ఇలా పూజలు అయితే పాల్గొన్నారు. రెండో శ్రావణ శుక్రవారం కదా, పూజ అయితే మంచిగా జరిగింది.
పూజ ఉదయాన్నే చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే బజార్కి వెళ్ళాను కదా, ఇంకా లేట్ అయిపోయింది. రావడంతోనే పదకొండు అయిపోయింది అనమాట. ఇంక ఇంట్లో ఏం పని చేయలేదు. అప్పుడు వచ్చేసి ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఇంకా లోహిత్ ఎలాగూ వస్తాడు కదా అని చెప్పేసి నిదానంగానే చేస్తున్నాము. సర్లే పిల్లలతో పూజ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా, ఇంకా బావ కూడా లేలే అని చెప్పేసి నిదానంగా ఇలా పూజ అలాగే వంట అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత చేసుకుంటున్నాము.
పూజ అయితే
కింద చూస్తున్నారు కదా, పిల్లలు అయితే దేవుడికి అగరబత్తిని ఇలా ఇలా అంటున్నారనమాట. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. చిన్నప్పటి నుంచే మనము పిల్లలకి అన్నీ నేర్పించాలి, అప్పుడే వాళ్ళు పెద్ద అయిన తర్వాత మనం చెప్పకపోయినా భక్తి భావాలతో ఉంటారనమాట. ఇంకా దేవుడికి
మనం చేసిన పాయసం అయితే పెట్టేసి ఇక్కడ లాస్ట్గా కర్పూరం అయితే హారతి ఇచ్చేస్తున్నాను.
మా ఇంట్లో మా బావయ్య పూజ
ఎప్పుడైనా సరే చేస్తాడు, అది డ్యూటీకి వెళ్ళే ముందైనా సరే, ఒకవేళ మేము పొంగలి ఏమన్నా పెట్టుకోవాలి అన్నా సరే కొంచెం ముందైతే వస్తారనమాట. ఇంక ఈసారి బావలేరు కదా, ఇంక బావ లేకపోతే శ్రావణ శుక్రవారం నేనే చేద్దాంలే అని చెప్పేసి ఇంక నేనే చేసుకుంటా ఉన్నాను. మా వాడికి అక్కడ ఫోన్ పెట్టిన దగ్గర నుంచి పూజ మీద అయితే దృష్టే లేదు, ఎప్పుడు ఆ ఫోన్ మీదే ఉందనమాట. అసలు వీడియో వస్తుందా లేదా అని చెప్పేసి ఇంకా వస్తుందిలే నాన్న, నువ్వు గోవిందా గోవిందా అని చెప్పు నాన్న అని చెప్తే ఇంకా లక్ష్మీనరసింహస్వామికి గోవిందులు అయితే చెప్తున్నారనమాట. మీరు కూడా వినండి.
గోవింద గోవింద
గోవిందా గోవిందా
గోవింద గోవింద
గోవిందా గోవిందా
గోవింద గోవింద
లక్ష్మీ నరసింహస్వామికి గోవిందా గోవిందా
గోవింద గోవింద.
కళ్ళద్దుకోండి.
చెప్పు.
చూశారు కదా మా పిల్లలు గోవిందులు ఎలా పెడుతున్నారు. మా ఇంటి ఇల్వెల్పు మీ అందరికీ తెలుసు కదా, లక్ష్మీ నరసింహస్వామి. లాస్ట్గా అయితే మీకు ఒక్కసారి చూపించాను పూజ ఎలా చేసుకున్నాను అని. ఇంకా ఇంటి ముందు అయితే ముగ్గులేసాను అనమాట. దేవుడికి ప్రసాదం పెట్టాం కదా, ఒక ఐదు నిమిషాలు మనం బయటకు వెళ్ళాము అంటే స్వామి వచ్చి ప్రసాదం స్వీకరిస్తాడు అని చెప్పి మనం అందరం నమ్ముతాము. అందుకే మేము ఇలా బయటకు వచ్చామన్నమాట. డోర్ అయితే కొంచెం అలాగేసేసి వచ్చిన తర్వాత మా పిల్లలు ఏమంటున్నారు అంటే, త్వరగా వెయ్యి మమ్మీ, కీర్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి మా లోహిత్ అయితే చెప్తున్నాడు అనమాట.
నాకు
ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉందనమాట, అసలు మనం దేవుడి ప్రసాదాలు చేసేటప్పుడు టేస్ట్ చూడం కదా, అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదు అని చెప్పేసి. కానీ మనం దేవుడికి చెల్లించిన తర్వాత అవి టేస్ట్ చూస్తే ఎంత బాగుంటాయో అసలు, ఇంకా తినాలి అనేసి మనకు అనిపిస్తుంది కదా. ఎందుకు అంటే దేవుడి యొక్క అనుగ్రహం ఉండడం వల్లే ఆ ప్రసాదాలు అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మా వాళ్ళు చేతులతో చూపిస్తున్నారు, సూపర్గా ఉంది మమ్మీ అని చెప్పేసి. నిజంగానే కీర్ చాలా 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 బాగుంది, అంత బాగా వచ్చింది, అంత బాగా దేవుడి అనుగ్రహం అయితే ఉందన్నమాట.
బాగుంది, బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది. మా వాడు చూడండి, బాగుందారా అంటే సూపర్ ఉందంట.
పూజ అయిపోగానే ఇలా ప్లేట్లు ముందు పెట్టేసుకుని అందరం తింటా ఉన్నాము. చెప్పాడు కదా మా వాడు, రివ్యూ అయితే ఇచ్చేసాడు అనమాట. ఇంక నేను చెప్పబడలేదు. ఎమ్మీ ఎమ్మీగా ఉంది, చాలా టేస్టీగా వచ్చింది. పొద్దున్నుంచి ఏం తినకపోయేసరికి కడుపులో ఎలకలైతే పరిగెట్టాయనమాట. ఇంకా తినేసి ఒక స్లీప్ అయితే వేసేస్తున్నాము.
మేమైతే నిద్రపోతున్నాము. మీరైతే వీడియో చూసేసి లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.